నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి మనం ఇంతకుముందు వీడియోస్ చేసామండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలామంది కూడా పట్టు శారీస్ కోసం వెయిట్ చేస్తుంటారు. అండ్ ఇంకోటండి, ఇక్కత్ శారీస్ కోసము అడగని వాళ్ళే ఉండరండి, అంత బాగుంటాయి శారీస్ అయితే. అండ్ మనం ఇంతకు ముందు వీడియోస్లో ఏంటంటే మనం టెన్ థౌసండ్ బిలో వరకు శారీస్ చూసామండి. ఈ రోజు ఏంటంటే టెన్ థౌసండ్ అబౌవ్ శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి ట్వెల్వ్ ఫైవ్, థర్టీన్ ఫైవ్ అట్లా ఉంటాయండి శారీస్. మనకి ఆఫర్ ప్రైసెస్లో ఎంత ఎంతకి ఇస్తున్నారమ్మా?
Ten thousand ten thousand five hundred ma'am.
Okay, ten thousand ten thousand five hundred వరకు ఇస్తున్నారండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి చూడండి. అండ్ ఈ ప్రైస్కి అయితే మీకు ఇంకెక్కడ దొరకవండి. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి ఈ ఆఫర్ ప్రైసెస్ అండి. ఆఫ్టర్ మన శ్రావణ మాసం అయిపోగానే మళ్ళీ ఈ ప్రైసెస్కి అయితే రావండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా చాలా సేల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ సేల్స్ అయితే కొంచెం తక్కువైనా పర్వాలేదు అన్నట్టుగా డిస్కౌంట్ ప్రైసెస్లో ఇస్తూ ఉంటారు. అండ్ టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ వచ్చేసి మనకి పోచంపల్లి అండి. పోచంపల్లిలో అంటే వీళ్ళు డైరెక్ట్గా వీవర్స్ అండి. నేను ఆల్రెడీ వీళ్ళ వీవింగ్ యూనిట్ ఒకసారి వీడియో చేసి పెట్టాను చూడండి. అండ్ కమింగ్ డేస్లో అది కూడా చేస్తానండి వీడియో. అండ్ వీళ్ళది వచ్చేసి పోచంపల్లిలో మనకి మార్కండేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. కరెక్ట్గా దానికి ఆపోజిట్లో అయితే వీళ్ళ షాప్ ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర ఉన్నన్ని తక్కువ ప్రైసెస్ అయితే ఎక్కడా ఉండవండి. ఎందుకంటే నేను జనరల్గా pochampally sarees కడుతూ ఉంటాను, మీకు తెలుసు కదా. నాకు తెలుసు అండి pochampally sarees ఎక్కడ తక్కువకి వస్తాయి ఏంటి అని, ఎందుకంటే ఎక్కువగా అవే యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి. మన మహేష్ గారి దగ్గర అయితే చాలా చాలా అఫోర్డబుల్ ప్రైసెస్ అండి. అండ్ ఎవరన్నా తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం pochampally sarees నేనైతే వీళ్ళ షాప్ సజెస్ట్ చేస్తాను. And first of all Pochampally sarees గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే క్లాత్ అండి. ఎంత బాగుంటుంది చూడండి క్లాత్. మీరు పదివేలు పెట్టి తీసుకున్నా కూడా ఇలాంటి క్లాత్ అయితే మీకు ఎక్కడ దొరకదండి. క్లాత్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. అండ్ ఇక్కత్ అంటే చాలా ఫేమస్ అండి, అది తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. చాలా మందికి కోరుకుంటుంది కొనుక్కోవాలని, కానీ ప్రైసెస్ ఎక్కువని ఆలోచిస్తూ ఉంటారు. అలా ఏం లేదండి. ఇప్పుడు ఏంటంటే ఆఫర్ ప్రైసెస్లో వస్తున్నాయి కాబట్టి మనకు అందరికీ కూడా అందరం కొనుక్కోగలిగే ప్రైసెస్లో అయితే ఉన్నాయండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి శారీస్ అయితే చూపించబోతున్నాము. అండ్ మనకి మహేష్ చూపిస్తారమ్మా.
Yes ma'am.
నమస్తే అమ్మా, ఎట్లా ఉంది బిజినెస్?
ప్రజెంట్ అయితే కొంచెం డల్ ఉంది మ్యామ్, ఎందుకంటే కొంచెం ఎలక్షన్ టైం అయింది, అది నడిచింది కదా, కొంచెం ప్రజెంట్ అయితే బాగాలేదు.
ఓకే, అవును అవును. ఓకే, ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి స్టార్ట్ అయితే ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండుగలు, ఇంకా కమింగ్ డేస్ అన్ని పండుగలే కాబట్టి మనం అందుకోసమే కదా జనాలందరికీ తెలియాలనేసే కదా మనము వీడియోలు చేస్తుంది.
Yes ma'am. Yes ma'am.
Okay చూడండి ఇప్పుడైతే
Ma'am మీరు ప్రజెంట్ చూస్తున్నారు మ్యామ్, మనకు ఇవన్నీ ఫుల్ పటోలా మ్యామ్.
ఓకే
బార్డర్ వచ్చి ఇట్లా డిఫరెంట్ కడ్డీ బార్డర్ వస్తుంది మ్యామ్. దీంట్లో కూడా టైప్స్ ఆఫ్ కడ్డీస్ ఉంటాయి మ్యామ్. మనకు పళ్ళు ma'am, and sari full design, blouse plain వస్తుంది మ్యామ్.
okay
శారీ ఏమో ఇలా మ్యామ్.
ఓకే.
దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఆహాహా!
అప్రాక్సిమేట్లీ ఒక ఎయిట్ టు టెన్ కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే.
ప్రజెంట్ అయితే ఇవి ఈ కలర్స్ ఉన్నాయండి మనకి ఇందాక కలర్స్ అన్ని.
ఓకే. ఇక్కడ వరకు మనం చూపించిన డిజైన్ కదా!
Yes ma'am,
okay. ఇవన్నీ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
main traditional colours ma'am.
Okay.
Ma'am then after ma'am మీకు కంబోడియన్ మ్యామ్.
ఓకే.
మనకు ఇది ఇది కూడా స్మాల్ బార్డర్ ఉంటుంది మ్యామ్. కంబోడియన్ అంటే ఇందాక వితౌట్ జరీలు చూపించాను మ్యామ్.
ఓకే.
ఇప్పుడేమో ఇది కడ్డీ బార్డర్లో మ్యామ్.
ఆహాహాహా!
కొంచెం డిజైన్ కూడా మనకు డిఫరెంట్
మనం ఇంతకుముందు వీడియోలో చూసిందేమో without zari.
Without zari ma'am.
Okay.
ఇదేమో విత్ కడ్డీ బార్డర్ అండి.
ఆహాహా!
కడ్డీ బార్డర్ అంటే approximately Kanchi type ma'am.
Kanchi type, Kanchi border అనుకోవాలి.
Yes ma'am.
Okay.
దీనికేమో స్మాల్ టూల్ యూజ్ చేస్తాం, కంచి దానికేమో బిగ్ టూల్ యూజ్ చేస్తాం హ్యాండ్ టూల్ అనేది.
ఓకే. హుహుహు.
దీంట్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
కొన్నేమో ఇలా ఫుల్ డిజైన్స్ కూడా వస్తుంటాయి.
ఓకే.
గ్రీన్కి ఎల్లో ఇలా అండి.
హుహుహు.
మ్యామ్ బ్లాక్ కూడా ఎల్లో మ్యామ్. బ్లాక్ ఎల్లో చాలా రేర్ మ్యామ్. ఇది త్రిల్లో ma'am.
హ్మ్. Okay.
Then after ma'am మీరు చూసినట్టయితే ఇది ఈ సిక్స్ ప్లే మ్యామ్.
ఆహాహా!
దీంట్లో సిక్స్ ప్లే వాడతాము. ఇది మనకు గుజరాత్ వాళ్ళ ఆర్డర్ మ్యామ్.
ఓకే. ఆహా!
వాళ్ళ కలర్ కాబట్టి ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ శారీ ఇలా అండి.
ఓకే.
డిజైన్ మొత్తం ఇలా ఫుల్ ఉంటుంది మ్యామ్.
ఆహాహాహా!
ఇట్లా జరీ వచ్చి స్మాల్ కడ్డీ అండ్ శారీ మ్యామ్.
ఓకే.
దీంట్లో మనకు number of colours and designs ఉంటాయి మ్యామ్.
హుహుహు.
దీంట్లో కూడా
Okay.
Green pink, say ash and pink, orange and purple, sky బ్లూకి pink, navy blue pink, pink green and green pink ma'am.
Okay. ఇన్ని కలర్స్ ఉన్నాయి.
But yes ma'am, ఇది సిక్స్ ప్లే మ్యామ్.
okay. ఇది కూడా బాగుంది. ఓకే.
కొంచెం ట్రెడిషనల్ మ్యామ్ ఇది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కదా నాన్న?
ప్లెయిన్ బ్లౌజ్ మ్యామ్.
ఓకే.
వాళ్ళకి ఎక్కువ శాతం ప్లెయినే వాడతారు మ్యామ్ గుజరాత్ వాళ్ళు ma'am.
ఓకే. హుహుహుహు.
Then after ma'am present అయితే ఇవి కొత్త వెరైటీ మ్యామ్. ఇవి
హుహు.
మనకు కడ్డీ బార్డర్ కూడా చూడండి మ్యామ్, కంచి విత్ కడ్డీ ఇది బార్డర్లో.
ఓకే. ఆహాహా!
పళ్ళు ఇట్లా స్పెషల్ ఉంటుంది మ్యామ్. శారీ మొత్తం ఇలా సింపుల్గా డిఫరెంట్గా ఉంటుంది మ్యామ్.
ఓకే. హుహుహు. బ్లౌజు?
ప్లెయినేనండి, ఆల్మోస్ట్ మీకు ప్లెయినే ఉంటుంది
ఓకే.
మ్యామ్. ఇందులో కూడా మనకు టైప్స్ ఆఫ్ కలర్స్ కలర్స్ ఉన్నాయి ma'am. Purple with pink ma'am.
Okay.
ఇది chocolate with green ma'am, pista green, mustard with pink ma'am.
Okay.
ఇది ఏమో ట్రెడిషనల్ కలర్స్ మ్యామ్, బా బ్రైడల్ కలర్, బ్రైడల్ శారీ అంటారు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా ఆఫ్ వైట్ విత్ పింక్ వీవింగ్లో ఉంది మ్యామ్.
ఓకే.
మిడిల్లో off white border pink ma'am.
హ్మ్.
పింక్ విత్ ఇలా మ్యామ్.
ఓకే
ఇది ప్రైజెస్ వచ్చి మనకు థర్టీన్ ఫైవ్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు లెవెన్ ఫైవ్ పడుతుంది మ్యామ్.
ఓకే.
ఇంకో వెరైటీ ఏంటిది మ్యామ్, ఇదే టైప్లో ఇది టూ సైడ్ బార్డర్ సేమ్ ఉంటుంది మ్యామ్ ఈక్వల్గా
ఆహాహాహా. బా భలే ఉందమ్మా చీర.
మ్యామ్. ఇది కూడా ఓల్డ్ is gold ma'am. ఇది ఓల్డ్ టైపే. మా మమ్మీ శారీ, మా బ్రైడల్ టైప్ పెళ్లి టైంలో ఇదే టైప్ డిజైన్ చేయించాము మ్యామ్.
ఓకే ఓకే.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ట్రై చేసాము, ఆర్డర్ వచ్చింది చేయించాము.
ఓకే ఓకే. దీంట్లో కలర్స్ ఉన్నాయా? ఇది ఒకటే ఉందా నాన్న?
ఉన్నాయి మ్యామ్, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ కొన్ని ఏమో వీవింగ్లో ఉన్నాయి మ్యామ్.
ఓకే
దీంట్లో ప్రజెంట్ అయితే త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి ma'am. Ash with pink, sky blue with pink and off white with pink కూడా ఉంటుంది మ్యామ్.
okay
ప్రజెంట్ అది వీవింగ్లో ఉంది మ్యామ్.
ఓకే.
Then after ma'am ఇట్లా పింక్ విత్ గ్రీన్ మ్యామ్. ఇది కూడా సేమ్ అదే టైప్లో ఫుల్ డిజైన్ మ్యామ్ ఇది.
ఆహా. ఓకే.
దీంట్లో కూడా టూ త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఇవెంత నాన్న price?
Same prices ma'am, thirteen five after discount మనకు లెవెన్ ఫైవ్ పడుతుంది మ్యామ్.
Same price? ఓకే ఓకే ఓకే.
దాంట్లో మ్యామ్ ఇది ఒక వెరైటీ మ్యామ్.
ఆహా.
ఇవేంటి అంటే స్మాల్ డిజైన్స్లో ఫుల్ డిజైన్ అనమాట.
ఓకే
టాప్ టు బాటమ్ వస్తుంది డిజైన్ ఇట్లా మ్యామ్.
ఓకే ఓకే
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్. మనకి ఇవి ట్రెడిషనల్ ఎక్కువ ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇదేంటంటే మనకు ఓల్డ్ టైప్ కదా మ్యామ్, ఎక్కువ శాతం ట్రెడిషనల్ కలర్సే పెట్టామన్నమాట.
ఓకే okay
ఇది ఒక type digital Kalamkari ma'am.
Okay
యాక్చువల్గా ఇది ఎలా ఫామ్ అవుతుందంటే ఫస్ట్ శారీ ఇలా ఉంటుంది వస్తుంది మ్యామ్ మాకు.
ఓకే.
ప్లెయిన్ శారీ వచ్చి కంచి బార్డరు, మనకు పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ వస్తుంది మ్యామ్.
ఆహాహాహా.
ఇక్కత్ పటోలా కానీ ఇక్కత్ డిజైన్ సంథింగ్ ఏదైనా మీకు బార్డర్స్ అనేది చేంజ్ అవుతుంది మ్యామ్.
ఓకే ఓకే.
బార్డర్స్ ఇలా కావాలంటే ఇలా ఇస్తాం, ఇలా కావాలంటే ఇలా ఇస్తాము.
ఆహాహా.
మొత్తానికి మొత్తం అయితే బార్డర్ కంచి బార్డర్ మ్యామ్.
ఓకే.
మనకు పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజు అంటే శారీ మ్యామ్.
ఓకే.
ఇది డి అంటే ఇట్లా మ్యామ్. దీని తర్వాతకి ఇది డిజిటల్ కలంకారీ పంపిస్తున్నాం మనము.
ఆహా.
అది ఆఫ్టర్ ఇలా వస్తుంది మ్యామ్.
ఓకే.
మనకు దీంట్లో డే
ఆహాహాహా. ఆఫ్టర్ డిజిటల్ ప్రింటింగ్ తర్వాత ఇలా వస్తుందా?
ఎస్ మ్యామ్, కస్టమైజ్ చేసుకోవచ్చు మనం శారీని అనమాట.
ఓకే ఓకే.
ఇది సింగిల్ శారీ అయినా పాసిబిలిటీ అనమాట.
ఆహాహాహా. ఓకే. ఆహా! ఇది ఏ శారీకి అంటే అన్నీ వైట్ బ్యాక్‌గ్రౌండ్ వస్తాయి కాబట్టి మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
దీని మీద ఇట్లా పేషల్ షేడ్ వేసుకొని చేంజ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఇది ఒక ఫెసి ఫెసిలిటీ మ్యామ్.
ఓకే.
దీంట్లో ప్రైజెస్ వచ్చి మ్యామ్ పదిహేను ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి వెళ్ళి ఒక eighteen five ma'am, eighteen thousand five hundred.
ఆ! okay. ఆహా!
మనకు డిస్ డిస్కౌంట్ బోన్ థర్టీన్ ఫైవ్ నుంచి వెళ్ళి ఫిఫ్టీన్ ఫైవ్ మధ్యన వస్తుంది మ్యామ్.
ఓకే. ఓకే.
ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఇది ఉందిగా మ్యామ్, ఇది కంచి బార్డర్, ఇది మనకు ఫైనల్ ఫిఫ్టీన్ పడుతుంది మ్యామ్.
ఓకే. ఆహా!
దీంట్లోనే మనకు ఇలా కడ్డీ బార్డరు, టిష్యూ బార్డర్ వస్తుంది కదా మ్యామ్, ఇది కొంచెం తక్కువ పడుతుంది, థర్టీన్ ట్వెల్వ్ ఇలా పడుతుంది మ్యామ్.
ఆహాహా! ఓకే. ఓకే. హుహుహు.
దీంట్లో కూడా బ్లౌజ్ మనకు డిజైన్ వస్తుంది మ్యామ్.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ మ్యామ్ సేమ్ అంతే.
హుహు. ఓకే.
మనకి ఏంటంటే ఇది బార్డర్స్ బట్టి శారీ కాస్ట్ పెరుగుతుంది కదా అలా అనమాట, దానివల్ల శారీ ప్రైజెస్ పెరుగుతుంది
ఓకే. ఓకే. హుహు.
మ్యామ్. ఇది ఒక type ma'am. Then after ma'am twill ma'am.
Okay.
Twill మీకు ప్రజెంట్ అయితే లాట్ ఆఫ్ కలెక్షన్స్ మ్యామ్.
ఇది కలర్ బాగుందమ్మా.
చూపించాలా ma'am?
ఆ! ఓపెన్ చేసి చూపించమ్మా.
Yes ma'am.
ఇది ఏమో పిచ్చివై ప్రింట్స్ అంటారు, అదే టైపా?
Yes ma'am, page open sir.
Okay. బాగుంది కలర్ కాంబినేషన్ ఒకటి, ప్రింట్ ఒకటి చాలా బాగుంది.
చూడండి మ్యామ్, పెట్టుకోండి
పిచ్చివై ప్రింట్స్లో కలంకారీ అంటే చాలా బాగుంది. చూసారు కదండి, యాక్చువల్గా డిజిటల్ ప్రింట్స్ అంటే మామూలుగా అన్నిట్లోనూ వస్తున్నాయండి. మంగళగిరిలో వస్తున్నాయి, పట్టు శారీస్లో వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి పోచంపల్లి పట్టు అండి. చూడండి ఎంత బాగుందో. పిచ్చివై ప్రింట్స్ అనేది బాగా ఫేమస్. అండ్ మనకి పోచంపల్లిలో వచ్చిందంటే ఇంకా అసలు ఎంత ఎక్సలెంట్ ఉంది చూడండి లుకింగ్కి. ఇది ఎంత పడుతుంది అన్నావు నాన్న?
మ్యామ్. ఇది మనకు eighteen five after discount fifteen పడుతుంది
After discount? Okay okay
ma'am. Present చూస్తుంది twill ma'am, twill Kanchi border.
okay.
ఇది మనకు పళ్ళు ఇక్కత్ వస్తుంది మ్యామ్, పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా డిఫరెంట్ మ్యామ్.
బాగుందమ్మా, చాలా బాగుంది.
ఈసారి మాత్రం ట్విల్లో చాలా లాట్ ఆఫ్ వచ్చాయి మ్యామ్.
ఆహాహాహా.
అందులో నావీ బ్లూకి ఎల్లో బార్డర్,
ఓకే, ఇది బ్లాక్ లాగా అనిపిస్తుంది.
కానీ navy blue up ma'am.
<laughs>
Then after ma'am pink ma'am, పింక్లో different shade ma'am.
Okay.
దీంట్లో ఇంకో టైప్ కూడా ఉంది మ్యామ్, ఇలా మ్యామ్.
ఆహా.
ఇది ఇంకో బార్డరు. బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మ్యామ్ ఇందులో.
ఓకే.
బార్డర్స్ చేంజ్, మధ్యలో డిజైన్స్ కూడా మ్యామ్.
ఇవెంత నానా?
ఇది మనకి ఇప్పుడు చెప్పాను కదా ma'am, fifteen to sixteen five after discount twelve to thirteen ma'am.
Okay okay. ఆహా.
మనకి బ్లౌజ్ కంపల్సరీ అన్నింటిలో డిజైన్ వస్తుంది మ్యామ్.
ఓకే ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇందులో కూడా కలర్ చూపిస్తాను మీకు.
ఆహా. ఓకే.
ట్విల్ అయితే కొంచెం గ్రాండ్గా ప్రజెంట్ బాగా నడుస్తుంది ma'am.
బాగున్నాయి చూడ్డానికి కూడా చాలా గ్రాండ్ లుకింగ్ ఉన్నాయి.
Purple by purple, orange by pink. Present orange by pink ma'am, rare colour అయిపోయింది, మార్కెట్లో దొరకట్లేదు.
బాగా అడుగుతున్నారేమో ఇవి.
పళ్ళు yes ma'am, blouse, sari ma'am.
okay. Okay.
మీకు బార్డర్ చూసుకున్నట్టు కూడా మ్యామ్ ఇంచు ఇంచులో కూడా చేంజ్ ఉంటుంది మనకు.
ఆహాహాహా. ఓకే. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయమ్మా?
ఎస్ మ్యామ్, we have ఇలా మ్యామ్.
ఓకే.
దీంట్లో ఇంకో టైప్ మ్యామ్, పళ్ళు మ్యామ్, బ్లౌజ్, శారీ ఇలా ma'am.
Okay.
Total different ma'am.
Okay.
ఇందులో కూడా కలర్స్ మ్యామ్.
Then after ma'am ఇది ఇంకో టైప్ మ్యామ్.
హుహు.
దీంట్లో చెప్పాను మ్యామ్ ట్విల్లో మీకు లాట్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయని సారీ.
అవునవునవును.
పళ్ళు మ్యామ్, బ్లౌజ్, సారీ ఇట్లా డబల్ బార్డర్ మ్యామ్.
ఓకే. హుహుహు.
ఇది మెహందీకి పేస్టల్ మ్యామ్, మెహందీ గ్రీన్కి pastel colour ma'am.
Okay.
Blouse మనకు డిజైన్ వస్తుంది. Pink with green with purple, pink purple, pastel orange with green, bottle green, bottle green with pink, Rama with pink ma'am.
Okay.
ఇది కొంచెం డిఫరెంట్ మ్యామ్, ఇప్పుడు ప్రజెంట్ బాగా running ma'am.
బాగున్నాయి. Okay.
Then after ma'am ఇది కొంచెం చిన్న బార్డర్ మ్యామ్, కొంతమంది హైట్ ఉండరు కదా మ్యామ్, వాళ్ళ గురించి కొంచెం థింక్ చేయాలి కదా మ్యామ్.
హ్మ్. హ్మ్.
ఇది పళ్ళు ma'am, sari and blouse ma'am.
okay. ఆహా!
మా బ్లౌజ్ వచ్చి లా చిన్న మోటివ్స్ తోటి.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్ మనకు. ఇందులో Four colours present available.
okay.
ఇవి డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మ్యామ్ మనకు.
ఓకే.
ఇది ఒక టైప్ మ్యామ్.
ఓకే.
నెక్స్ట్ మనకు checks ma'am,
హుహుహు.
sari with checks with twill ma'am, border elephant double border and blouse ఇలా చెక్స్ మ్యామ్.
Okay. హుహుహు. ఓకే.
ఇది డిఫరెంట్ మోడల్ మ్యామ్. ఇది కూడా సేమ్ ప్రైస్లో మ్యామ్.
హ్మ్. ఓకే.
దీంట్లో కూడా మనకు lot of colours ma'am, traditional colours ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. Purple with pastel, Rama with pink,
Okay.
yellow with mango yellow ma'am. ఇది మ్యాంగో ఎల్లో విత్ పింక్
వీడియో మాత్రం చాలా మంచి వీడియో అమ్మా. అసలు భలే శారీస్ ఉన్నాయి.
మ్యామ్. ఇది కనుక
ఇది బాగుంది colour combination. Pastel with dark colour ఉంది.
ఎస్ మ్యామ్, కొంచెం డిఫరెంట్ లుక్ కూడా ఉండాలి కదా మ్యామ్.
అదే అదే డిఫరెంట్గా ఉంది.
బార్డర్ కూడా డల్ కాకుండా
అవును, బాగుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ ఇలా చెక్స్ వస్తుంది అందులో కూడా
ఓకే.
మ్యామ్. దీంట్లో మ్యామ్ ఇది కడ్డీ చెక్స్ మ్యామ్. ఇది మెయిన్గా ఎక్కువ బ్రైడల్ టైప్ మ్యామ్.
హుహు.
ఇది బ్లాక్ ఎక్కువ శాతం ఉండదు మనకేంటంటే.
ఓకే. ఆ!
దీని క్యాటలాగ్ ఉంటుంది మ్యామ్, మీకు ఇన్ కేస్ మీకు పంపిస్తాను, వాళ్ళు వీలైతే ఆ వీడియోలో యాడ్ చేయండి.
ఓకే. ఓకే.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా బో కడ్డీ చెక్స్ వస్తుంది, చాలా బాగుంటుంది ట్రెడిషనల్ కలర్.
ఆహా! ఓకే.
ఇందులో కూడా మన కలర్ చార్ట్ ఉంది ma'am. One two three ఈ చెక్స్ కోసం మేము వీవింగ్లో కాళ్ళకి నాలుగు చెక్కలు వాడతాం మ్యామ్. నాలుగు కాళ్ళు వాడాల్సి వస్తుంది ఈ కడ్డీ చెక్స్ రానికి.
ఆహాహాహా. ఓకే ఓకే
దీని దీని వీవింగ్ స్టైల్ అది మ్యామ్.
ఓకే. పోచంపల్లి అంటేనే వీవింగ్ చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. Thanks అమ్మా మహేష్, మంచి శారీస్ అయితే చూపించావు. ఇప్పుడు ఈ శారీస్ అనేది నేను ఒక్కదాన్ని చూడడం కాదు, చాలామంది దగ్గర దగ్గర ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కళ్ళు పోచంపల్లి వచ్చి ఎలాంటి శారీస్ ఉంటాయి అనేసి అక్కడ కూర్చుని ఆలోచించే బదులు మన వీడియోలోనే చూస్తున్నారు కదా.
ఎస్ మ్యామ్.
ఎన్ని శారీస్, చాలా శారీస్ చూపించావు, దగ్గర దగ్గర ఎన్ని ఒక వంద చూపించావు, ఇంకెక్కువ చూపించావు, ఎన్ని చూ-
ఇంకెక్కడ ఉన్నాయా? ఇంకా కూడా ఉన్నాయి మ్యామ్, చూపిద్దాం. ఇంకా
ఓకే ఓకే చూసారు కదా, ఒక వంద శారీస్ దాకా.
మీరు చూస్తున్నది చెక్స్ మ్యామ్. కొంచెం గద్వాల్ చెక్స్ టైప్ అంటారు.
ఓకే. ఆహా.
కొంచెం కస్టమర్ ఒక ఆమె పేరు పెట్టింది అలా,
ఏమని డబ్బాలు చెక్స్ అన్నా?
గద్వాల్ చెక్స్ అని.
గద్వాల్ చెక్సా? ఓకే ఓకే, అవును గద్వాల్ చెక్స్ ఇలాగే ఉంటాయి బార్డర్ కూడా.
అయితే ఇది టెంపుల్, మన ఇక్కడ స్టైల్ ఏంటంటే టెంపుల్ వచ్చి మనకు పల్లీలా మ్యామ్,
ఓకే. ఆహా.
మనకు బ్లౌజ్ వచ్చి ఇట్లా patola ma'am, Ikat patola బార్డర్ ఇట్లా కడ్డీ బార్డర్స్ మ్యామ్.
Okay okay. ఆహా. ఓకే.
దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి మ్యామ్. అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
అబ్బా,
ఎస్ మ్యామ్. మ్యామ్ ఎల్లోకి పర్పుల్ మ్యామ్,
నీకు ఈ పండక్కి సేల్ అయిపోతాయి, ఎందుకంటే కలర్స్ చూస్తుంటే అసలు
బ్లూకి ఇలా మ్యామ్,
ఏది తీసుకోవాలో అర్థం కానట్టుగున్నాయి.
కనకాంబరంకి పింక్ మ్యామ్,
చాలా బాగున్నాయి, ఏ కలర్కి ఆ కలర్ ఎక్సలెంట్ ఉన్నాయి. ఆ బ్లూ కలర్ combination అయితే చెప్పొద్దు ఇంకా.
స్కై బ్లూకి blue, pink with green,
Okay
slate with blue ma'am. ఇదేమో mixing with yellow with white ma'am. ఇది
okay, black వచ్చేసింది. ఇంకా ఈ బ్లాక్ అయితే పేర్చి పెట్టొద్దు.
slate with orange and black with orange
బా,
and off white with orange ma'am.
ఇవెంత నాన్న ప్రైస్?
Ma'am ఇది మనకు eighteen five ma'am, after discount fourteen five పడుతుంది ma'am.
Okay okay
Then after ma'am purple with Rama green ma'am, రామాకి pink ma'am.
okay.
ఇది purple with sky blue ma'am.
Okay,
Purple two shades ఉన్నాయి, ఇది వంకాయ, ఇదేమో పర్పుల్.
అవును, ఇది డార్క్ కలరు, ఇది లైట్ కలర్లో ఉన్నాయి.
నెక్స్ట్ స్కై బ్లూకి బ్లూ మ్యామ్.
ఓకే.
ఇది పారా గ్రీన్ మ్యామ్, రేడియం గ్రీన్. ఒకప్పుడు చాలా ఫేమస్ ఉన్నాయి రేడియం గ్రీన్, off white blue ఇలా మ్యామ్.
అసలు ఈ కలర్ కాంబినేషనే సూపర్, ఇంకా దీనికి చెప్పాల్సిన అవసరం లేదు.
ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి మ్యామ్, ప్రజెంట్ అవి వీవింగ్లో నడుస్తున్నాయి.
Okay ఓకే ఓకే ఓకే.
approximate twenty five colours ఇలా అయితే ఉన్నాయి మ్యామ్. ఇది ఇన్ కేస్ మ్యామ్ మీరు ఇది చూడాలనుకున్నా కూడా చూడండి, బాగుంటుంది చాలా. చూడండి బ్లౌజ్ కూడా చూపించుకోండి.
నాకే వచ్చింది ఇంత అదృష్టం, ఇన్ని చీరలు వేసుకునే అదృష్టం.
మీ వాళ్ళ ప్రేక్షకులు కూడా చూస్తున్నారు కదా మ్యామ్ మన యూట్యూబ్ ఛానల్.
అందులో అందులో నాకు పోచంపల్లి అంటే అసలు చాలా అంటే చాలా ఇష్టం. అన్నీ కొనలేం కదా, అందుకని ఇలాగనే వేసుకొని ముచ్చట తీర్చుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో చూడండి శారీ, మంచి కలర్ అండి. అండ్ దీనికి బ్లూ వచ్చేసరికి చాలా హైలైట్ అయింది.
దీన్ని లెహంగా కూడా వాడతాను, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది మ్యామ్ లెహంగాస్ అయితే.
ఓకే ఓకే. పెళ్లి కూతుర్లు, అది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది.
మనకి ఇలా పటోలా మ్యామ్.
ఓకే, హ్యాండ్స్కి కూడా పెద్ద బార్డర్ వచ్చింది. మనకి శారీలో ఎలాంటి బార్డర్ వచ్చిందో అలాగా. ఓకే, చాలా బాగుందమ్మా.
ఫోటో తీయమ్మా, కట్ చేసి ఫోటో.
ఇది పోలే మ్యామ్. నెక్స్ట్ ఇక పటోలా డిజైన్స్ మ్యామ్.
ఓ
మీ దాంట్లో వన్ ఆఫ్ the most ఎక్కువ అడిగింది పటోలా డిజైన్స్ మ్యామ్.
ఓకే.
పటోలా డిజైన్స్లో కడ్డీ borders without zari ma'am, with zari without zari కడ్డీ బార్డర్స్ మ్యామ్.
ఆహా! ఓకే. అంటే ఇవెంత ఇవెంత నాన్న?
అందుకని వా మ్యామ్ ఇవి మన పటోలా అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ దాకా ఉంది మ్యామ్.
ఓకే.
ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి సెవెంటీన్ థౌజండ్ మధ్యలో ప్రజెంట్ చేస్తాను మ్యామ్.
ఓకే.
Then after మీకు మళ్ళీ వేరే వేరే ఐటమ్ ఇస్తాను మ్యామ్.
ఆహా! ఓకే.
ఎందుకంటే కస్టమర్లకి ఐడియా పర్పస్ కోసం మ్యామ్, వాళ్ళు చూస్తారు కదా.
ఓకే. ఓకే.
మీకు ఇన్ కేసు నచ్చినా ఓపెన్ చేయండి మ్యామ్.
ఓకే.
ఇవి మొత్తం మొత్తం ట్రెడిషనల్ మ్యామ్. మేము సప్లయర్స్ అనమాట.
ఆహా!
ఎక్కువ షోరూమ్స్కి వీళ్ళందరికీ ఈ డిజైన్స్ ఎక్కువ సప్లై ఇస్తాం మ్యామ్.
ఓకే. ఆహాహాహా! ఓకే.
ఓన్గా వాళ్ళకి ఏ కలర్ నచ్చితే ఆ కలర్లో ఫామ్ చేసి సప్లై చేయడం మ్యామ్.
ఓకే.
ఇక పోచంపల్లి అంటేనే ట్రెడిషనల్ కదా మ్యామ్, తరతరాల నుంచి మాకు.
అవును. అవును.
కొన్ని వితౌట్ జరీ ఉన్నాయి మ్యామ్, కొన్ని విత్ జరీ ఉన్నాయి.
అసలు ప్రతిదీ బావుందమ్మా. ఇది బావుంది, ఇది బాలేదు అని చెప్పడానికి లేదు. మాటలు రావట్లేదు. కాకపోతే పోచంపల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది నాకైతే.
ఇప్పటివరకైనా మీ ఇంత ప్రాబ్లమ్స్లో ఉన్న అంటే ఇంత సేలింగ్ కూడా తక్కువైనా కూడా మేము మిక్సింగ్ అయితే ఇప్పటివరకు చేయలేము మ్యామ్.
ఆ! ఆ!
మా దగ్గర మిక్సింగ్ ఒకటి చేయలేదు.
ఆ!
కస్టమర్కి జెన్యూన్గానే ఇచ్చాము మేము ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు
ఓకే.
మ్యామ్. ఇదేమో బెల్లం కలర్ మ్యామ్, ఇది చాక్లెట్ బెల్లం.
హుహు.
మేము కొన్ని షోరూమ్ సప్లై చేస్తాము, కొన్ని పేరు చెప్పలేము ఎందుకంటే ఆడ మాకు ఉంటాయి అన్నమాట రిస్ట్రిక్షన్స్, అందుకని పేరు చెప్తలేము.
ఆహాహాహా! ఓకే.
ఇవి ఎక్కువ శాతం ఎయిట్ ప్లే సిక్స్ ప్లే నుంచి ఎయిట్ ప్లే వాడతాం మేము.
ఆహా!
ఇప్పుడు మీరు క్లాత్ పట్టుకోవచ్చు మ్యామ్, కొంచెం మందం ఉంది బాగుంటుంది
తెలిసిపోతుంది నాన్న. ఇదిగో. మనం చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఎంత బావుందో క్లాత్. అంటే చూస్తున్నాను కాబట్టి నాకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను డైరెక్ట్‌గా చూస్తున్నాను కాబట్టి. బావుంది ఇది కూడా.
మ్యామ్. నెక్స్ట్ అండి మ్యామ్, నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకు ఇప్పటిదాకా మీరు చూపించింది ఏంటో మ్యామ్, మనకు ఫిఫ్టీన్ టు సెవెంటీన్ కదా మ్యామ్.
అవును.
ఇప్పుడు ఎయిటీన్ టు ట్వంటీ థౌసండ్ మధ్యన చూపిస్తాం.
ఓకే.
అంటే శారీ మొత్తానికి మొత్తం ఏదో సింబాలిక్స్ ఉంటాయి మ్యామ్, హెవీ హెవీ సింబాలిక్స్ ఉంటాయి, హెవీ హెవీ వర్క్ ఉంటుంది.
ఆహాహా! ఓకే.
కొన్నిటికి జరీ ఉంటుంది, కొన్ని కడ్డీ బార్డర్స్ ఉంటాయి మ్యామ్.
ఆహా!
ఇదేమో స్పన్ మ్యామ్, ఇది క్లాత్ పట్టుకోండి, స్పన్ సిల్క్, అందుకని ఇంకెక్కువ మందం ఉంది.
ఆహాహా! ఓకే. ఓకే.
మొత్తానికి మొత్తం ఫుల్ పటోలా మ్యామ్.
హుహు.
ఇది వచ్చేమో ఫుల్ ఫారెస్ట్ మ్యామ్. ఇది చూడండి మనకు పళ్ళు అండ్ శారీ మ్యామ్.
ఓకే. అంతా పీకాక్స్ వచ్చినాయి.
Yes ma'am.
ఆహా! ఫారెస్ట్ డిజైన్ వచ్చిందా? ఓకే. ఏనుగులు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి.
లయన్ అన్నీ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
ఫుల్ ఫారెస్ట్ అనమాట.
ఓకే.
ఇందులోనే కొన్ని డిఫరెంట్ టైప్స్ కూడా ఉన్నాయి మ్యామ్. ఫుల్ టిష్యూ
టిష్యూ వచ్చింది కదా నాన్న శారీ అంతా?
ఎస్ మ్యామ్, మొత్తం మొత్తం జరీతోటి.
ఓకే. ఓకే.
ఇదేమో పటోలా మ్యామ్.
ఆహా!
యాక్చువల్గా గుజరాత్ పటోలా డిజైన్స్ ఎక్కువ శాతం పట్టన్ పటోలా డిజైన్స్ ఇవే ఉంటాయి మ్యామ్.
ఆహా!
మీరు సింపుల్గా మ్యామ్ అక్కడ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ మధ్యన ఉంటుంది మ్యామ్ ఇలాంటి టైప్ శారీస్.
ఆ! ఆహా! హుహు.
వాటిని సెమీ పటోలా అంటారు. మన దగ్గరకు వచ్చేసరికి ట్వంటీ అన్నాం కదా మ్యామ్, మనకు అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌసండ్ మధ్యన పడుతుంది మ్యామ్.
ఆ! ఓకే. ఓకే.
ఇందులో లాట్ ఆఫ్ డిజైన్స్ మ్యామ్, ఒకటేం చెప్పలేము.
ఆ!
దాని తగ్గట్టే శారీ కూడా సిక్స్ ప్లే ఎయిట్ ప్లే వాడతాం మ్యామ్.
ఓకే. దేనికది డిఫరెంట్‌గా ఉంటది డిజైన్.
Yes ma'am.
Okay.
కొన్ని ఏమో ఇప్పుడు ఇది ఉంది మ్యామ్, దీంట్లో యాక్చువల్లీ త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్. ప్రజెంట్ వివింగ్లో కొన్ని ఉన్నాయి.
ఓకే.
ఇది బ్లాక్ కాదు గ్రే కాదు మ్యామ్, సిలేట్ అంటే ఏనుగు కలర్.
ఆ!
ఇలాంటివన్నీ కొంచెం ఢిల్లీ కానీ ముంబై కానీ గుజరాత్ కానీ కోల్కతా వాళ్ళు ఎక్కువ ప్రిపేర్ చేస్తారు.
ఓకే.
ఎందుకంటే మేము ఇది మిక్సింగ్ కలర్ కాదు, బ్లాక్ మిక్స్ చేయం మళ్ళీ వాళ్ళకి కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది కదా మ్యామ్ బ్లాక్ అనేది.
ఆ! ఆ! అదేలే.
ఇప్పుడు ఇది సిలేట్, ఇదేమో యాష్ కలర్,
ఆ!
దాంట్లోనే ఇంకో కలర్ మ్యామ్ ఆఫ్ వైట్కి
ఆ!
మ్యామ్. ఇదేమో అమ్మ మన దాని ఏమంటారు రెక్కల ఏనుగు అంటారు చూడ మ్యామ్,
ఆ! అంబారియా? ఏనుగు అంబారియా?
కాదు మ్యామ్
రెక్కల ఏనుగు.
రెక్కల గుర్రం రెక్కల ఏనుగు, ఇవి ఒక ట్రెడిషనల్ మ్యామ్.
ఓకే. ఓకే. ఆహాహాహాహా!
మనకి అప్పట్లో పురాతన దాంట్లో చదివేది కదా మ్యామ్.
అదే. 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 <laughs> అవన్నీ ఈ రకంగా చూపిస్తున్నాం అన్నమాట మనం.
అంటే ఇక ఇవి ట్రెడిషనల్ కదా మ్యామ్, పోచంపల్లి అంటే ట్రెడిషనల్ మీకు ఇక
అదే. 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 ట్రెడిషనల్. ఇదంతా ఇది కూడా సేమ్ అట్లనే వచ్చింది.
మ్యామ్. ఇదేమో తీగ డిజైన్ మ్యామ్, అంటే ఫ్లవర్ తీగ మీద ఇట్లా అల్కపోతుంది చూడండి మ్యామ్.
ఆ! ఫ్లవర్, ఫ్లవర్ డిజైన్. ఫ్లవర్ తీగ.
ఇది చూడండి డిఫరెంట్ కలర్ షేడ్,
ఓకే.
కొన్ని కలర్స్ డిఫరెంట్ ఫామ్ చేయాల్సి వస్తుంది మ్యామ్. ఇది ప్లేన్ మ్యామ్, ఇది ఎయిట్ ప్లే మ్యామ్. శారీస్ చాలా స్మూత్ ఉంటుంది.
ఆహా!
టాప్ టు బాటమ్ ఏమో పటోలా పైన కింద,
ఓకే.
పళ్ళు మ్యామ్, బ్లౌజ్, శారీ మ్యామ్.
హుహుహుహు.
దీనికి ఏంటంటే ఇది బాందిని చేసే ఐడియా ఉందా మ్యామ్? బాందిని చీరలు ఇలాంటి ప్లెయిన్ శారీస్ మీద మేము వాళ్ళకి సప్లై చేస్తాం.
అవునవును. అవును. ఓకే. దీని మీద బాందిని ప్రింట్ ఏస్తారా?
మెయిన్ ప్రింట్ కాదు బాందిని, ఇక డైరెక్ట్ బాందిని మనం చేయం మ్యామ్, ఇది మన దగ్గర లేదు.
ఆహా! ఓకే.
అది గుజరాత్ వాళ్ళకు మేము సప్లై చేస్తాం కాబట్టి వాళ్ళు చేయనీకి ఇట్లా ప్లెయిన్ వాడుకుంటారు మా దగ్గర వాళ్ళ requirement ma'am.
ఆ! ఓకే. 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 ఆహాహాహా!
Ma'am then after ma'am ikat with Kanchi border ma'am. ఇందులో మనకు లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మ్యామ్. కానీ మెయిన్ ఏంటంటే మ్యామ్ కొన్ని కొన్ని కదే చూపించగలుగుతా, కొన్ని చూపించలేము.
ఆ! అదేలే.
మనకు పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఏమో కంచి, బ్లా శారీ ఏమో ఇలా ఉంది, బ్లౌజ్ ఏమో పటోలా.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ట్విల్ కంచి అంటారు మ్యామ్.
ఆహా!
ఫస్ట్ ట్విల్ కంచి స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి మ్యామ్.
ఆహా!
మీకు కావాలంటే ఇట్లా ప్లెయిన్ కూడా దొరుకుతుంది మ్యామ్. దీని మీద మీరు ఏమైనా వర్క్ చేయించుకోవాలనుకున్నా కూడా మనం చే డిజిటల్ కానీ బాందిని కానీ ఇవన్నీ చేస్తాము.
ఆహా! అదే డిజిటల్ ప్రింటింగ్స్ అవి కూడా చేయొచ్చు కదా దీని మీద? ఆహా! ఓకే.
బాందిని అంటే మనతో కాదు, డిజిటల్ అయితే మనతో అవుతుంది మ్యామ్.
ఆ! అదే. ఇప్పుడు దీని మీద కూడా చేయించుకోవచ్చు కదా డిజిటల్?
ఎస్ మ్యామ్, దాని మీద చేయించుకోవచ్చు.
ఓకే. ఓకే.
మనం వాళ్ళకి ఏ థ్రెడ్ వాడమంటే ఆ థ్రెడ్ వాడిస్తాము.
ఆహా!
థ్రెడ్స్ ఏంటంటే కొంచెం ఎక్కువ అవుతుంది, ఏంటంటే స్టాండర్డ్ ఎక్కువ ఉంటుంది అంతే, దాని దగ్గర ప్రైజెస్ ఉంటాయి మ్యామ్.
ఓకే. హ్మ్.
ఇదేమో Cambodian Computer type design, ఇది బ్లౌజ్ ఇలా డిజైన్.
okay. ఓకే.
దీనిలో కూడా మనకు లాట్ ఆఫ్ కలర్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ అండి ఇలా పటోలా అండి,
హుహు.
పటోలా కంచి ఇలా
ఓకే.
మనకు
ఓ బావుంది.
పటోలా కంప్లీట్.
అయిపోయినాయమ్మా?
ఎస్ మ్యామ్.
అది?
ఏది అవసరం లేదు
ఇది. ఆహా!
మీకు.
ఓకే.
ఇది ఇది పట్టుకుంటా అంటే ఇది వేస్తా.
ఆహా! చూద్దామండి. ఊరికే చూపిద్దాం కలర్ అని. ఇది కూడా బాగుంది కదా కలరు.
ఎస్ మ్యామ్, చూపిద్దాం.
హ్మ్. ఓకే. చూసారు కదండి శారీస్ నాకైతే బాగా నచ్చినాయి అండి. అండ్ ఇవన్నీ కూడా మనము ఏంటంటే మనం పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది అండ్ పండగలు ఉన్నాయి కాబట్టి అందరం కూడా ప్రతి శారీ కొనుక్కోవాలనే అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే మీకు ఒక మంచి అవకాశం వచ్చిందండి. ఎందుకంటే ఇలాంటి శారీస్ ఈ ప్రైసెస్లో ఇంకెప్పుడు రావండి. ఇవి వచ్చేసి శ్రావణ మాసం అయిపోయేదాకానే ఉంటుందండి ఈ ఆఫర్. అన్నీ కూడా మనకేంటంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా తగ్గిస్తున్నారండి శారీస్ మీద. ఇవి వచ్చేసి అంటే మన శారీస్ ప్రైస్ని బట్టి అండి మనకి టూ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్స్ ఉన్నాయండి అన్ని శారీస్ మీద కూడా. అంటే ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, మనకు శారీని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇది చూడండి కంచి పట్టు అంట, అంటే పట్టు టైప్లో కంచి బార్డర్ టైప్లో టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. అండ్ మంచి నెమలి మనకి వచ్చేసి ఏనుగు డిజైన్లు అలా వచ్చింది చూడండి.
ఏనుగు మేడం,
ఇదే కాదండి అన్నీ కూడా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే పోచంపల్లి అనేది చాలా దగ్గర అండి మనకి. రామోజీ ఫిలిం సిటీ వరకు వచ్చారనుకోండి హైదరాబాద్ నుంచి, మనకు అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి Bhoodan Pochampally అని కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ లోపలికి వస్తే టెన్ మినిట్స్ జర్నీ అండి అంతే. టీఎం ఇకత్ హ్యాండ్లూమ్స్ వచ్చేసి మనకి కరెక్ట్గా Markendeya Swamy Temple ఉంటుందండి. ఆ టెంపుల్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ హ్యూజ్ కలెక్షన్ అంటే హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. ప్రైసెస్ కానీ శారీస్ కానీ వీళ్ళ దగ్గర ఉన్నంత ఇదిగా ఎవరు ఎక్కడ ఉండవు. ఎందుకంటే వీళ్ళది ఏంటంటే డైరెక్ట్గా వీవర్స్ అండి వీళ్ళు. వీళ్ళది ఆల్రెడీ నేను వీళ్ళ దగ్గర వీడియో చేశాను, అది కూడా అది కూడా మీకు ఇంతకు ముందు పెట్టానండి. మళ్ళీ ఒకసారి చేయాలనే ఇది ఉంది నాకు. ఏంటంటే వర్షాకాలం కాబట్టి కొంచెము ఆ డైయింగ్ అది ప్రాసెస్ కొంచెం ఇబ్బంది అవుతుందంట. ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి అయితే ఆ వీడియో చేస్తానండి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి ఇదిగోండి మనకి టవెల్స్, కర్చీఫ్స్ ఇవన్నీ కూడా వస్తాయండి.
ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి మ్యామ్ లోపల.
ఓకే, ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. అండ్ కాటన్ శారీస్ ఉంటాయి మనకి. Pochampally cotton sarees, single ikat, double ikat అన్నీ కూడా ఉంటాయండి. ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకుంటే కనుక వీళ్ళ షాప్ని తప్పకుండా విజిట్ చేయండి. నేనైతే ఒక మంచి షాప్ని అయితే మీకు చూపిస్తున్నాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక నచ్చినట్టయితే, ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మహేష్కి చాలా thanks చెప్తున్నానండి, ఎందుకంటే చాలా చాలా మంచి శారీస్ అయితే చూపించారండి.
మ్యామ్ thanks నెక్స్ట్ టైం కూడా మాకు
యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పోచంపల్లి వరకు వచ్చేసి శారీస్ చూడలేరండి. ఈ వీడియో ద్వారా ఏంటంటే పోచంపల్లిలో ఎలాంటి శారీస్ ఉంటాయి అనేది నేను కంప్లీట్గా పట్టు శారీస్ అన్నీ కూడా చూపించాలని అనుకుంటున్నాను. అండ్ అందుకు మనం మహేష్కి thanks చెప్పాలండి, అంత ఓపిక్గా మనకి అంతసేపు వీడియో ఇచ్చినందుకు thanks అమ్మా.
thanks ma'am.
Okay.